పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పిలుపు మేరకు జిల్లా అధ్యక్షుడు అమర్నాథ్ రెడ్డి గారు, అలాగే శ్రీకాంత్ గారు, అదేవిధంగా మనకు మనకు తమ్మలపల్లి కానీ రామచంద్ర నిఖిల్ అందరూ ఆధ్వర్యంలో ఈరోజు జరుగుతున్న ఈరోజు అన్నమయ్య జిల్లా జరుగుతున్న ఈ యొక్క ప్రజా వ్యతిరేక సంబంధించిన నిరసన కాలం ఈరోజు మొట్టమొదటిసారిగా ఈరోజు స్టార్ట్ అయింది. ఇందాక మన వాళ్ళు చెప్పినట్టు మేము ఒక నెల రెండు నెలలు కాదు, ఏడు నెలలు మీకు హనుమని యొక్క మీకు యొక్క ఇది ఇచ్చాము, ట్రిప్ ఇచ్చాము. దాన్ని కూడా మీరు ఉపయోగించలేకపోయినా ఈరోజు ప్రతి రంగం పూర్తిగా ప్రభుత్వం పరిపాలన వైఫల్యం అయిపోయింది. దానికి నిదర్శనము ఈరోజు రైతాంగమే కారణం అని చెప్తున్నాను. ఈరోజు రైతా రైతాంగానికి ఒక డిగ్నిఫైడ్గా గౌరవం ఇచ్చింది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. దాన్ని అదే కొనసాగగా రెండింతలుగా గౌరవం పెంచింది జగన్మోహన్ రెడ్డి గారు. దానికనగానే ఈరోజు రైతు భరోసా కానీ, ఈరోజు కరెంటు సమస్యలు కానీ అనేక విధంగా రైతులను ఆదుకునే పరిస్థితి వైఎస్ఆర్ ప్రభుత్వం జరిగింది గత రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో. కానీ ఈవేళ రైతులను నడ్డు విరిచి బాధుడే బాధుడు అని చెప్పేసి ఆరు నెలల్లో దాదాపు పదహైదు వేల కోట్ల రూపాయలు ఈరోజు సర్దుబాటు ఛార్జ్ అని రైతాంగాన్ని పైన వేయడం అంటే ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో ఈ కూటమి ప్రభుత్వం ఉందని చెప్తున్నాం. ఈరోజు మిమ్మల్ని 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 మీ ద్వారా డైరెక్ట్గా ఈరోజు చంద్రబాబు నాయుడు కానీ కూటమిని కానీ మేము వస్తే అది చేస్తాం ఇది చేస్తామని చెప్పి అనేకమైన వాగ్దానాలు ఇచ్చి ఈరోజు మొత్తం వాగ్దానాలన్నీ కూడా బూటకం మొత్తం తుంగలో దొక్కిన పరిస్థితి ఈరోజు చూస్తాం. బహుశా భారతదేశ చరిత్రలో ఇంత దారుణమైన ఇంత ఫెయిల్యూర్ ప్రభుత్వం ఎక్కడా ఉన్నదని కూడా మేము తెలియజేస్తాం తెలియజేస్తాం. అదేవిధంగా మాకు ఫైనల్గా డిమాండ్ కూడా మేము చెప్తున్నాం, ఏదైతే రైతులు కానీ ప్రజలకు ఎదుర్కొన్న ప్రతి ఒక్క సమస్యకు ప్రజా వ్యతిరేక కార్యక్రమం అన్ని ఏం చేస్తాం ఈ ప్రభుత్వం చేస్తుందో వైఎస్ఆర్సీపీ తరఫున మేమందరం కూడా పోరాటం చేస్తాం. మీరు ధైర్యంగా ఉండండి, ఖచ్చితంగా దేవుడు కూడా కరుణిస్తున్నాడు. మేము చేసిన మిస్టేక్ మళ్ళీ మమ్మల్ని వెంటాడుతుంది, ప్రజలు కూడా దాన్ని ఆలోచిస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఈసారి అనుకూలంగా ఉంటుంది అని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం.